పుంగనూరు చిత్తూరు జిల్లా సోమేశ్వర స్వామి ఆలయానికి పంచలోహాల గజవాహనం అందజేత. పుంగనూరు నగర వీధిలో శ్రీ ప్రసన్న పార్వతీదేవి సమేత సోమేశ్వర స్వామి వారికి గజవాహనాన్ని బహూకరించారు. పట్టణానికి చెందిన పుష్పావతమ్మ, అశ్వత్ నారాయణ కుటుంబ సభ్యులు 2.50 లక్షల విలువైన వాహనాన్ని ఆలయ కమిటీకి గురువారం అందజేశారు. షణ్ముఖ దీక్షితులు ఆ వాహనానికి సంప్రోక్షణ చేసి పూజలు నిర్వహించారు. పుష్పావతమ్మకు అశ్వత్ నారాయణ ఆలయ కమిటీలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాల అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
మామూలుగా కళ్యాణోత్సవం అనంతరము గజవాహన సేవ జరుగుతుంది. ఆ గజవాహనము ఇంతవరకు పోయేది ఉండింది, కానీ అది శాశ్వతంగా ఉండాలని చెప్పి సత్సంకల్పంతో పుంగనూరు వాస్తవ్యులు శాండిల్య గోత్రోద్భవుడైన పుష్పావతమ్మ గారు తమ యొక్క సొంతధనము 2,50,000 వెచ్చించి గజవాహనం చేయించి స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నారు. శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయంలో మామూలుగా కళ్యాణోత్సవం అనంతరము గజవాహన సేవ జరుగుతుంది. ఆ గజవాహనము ఇంతవరకు పోయేది ఉండింది, కానీ అది శాశ్వతంగా ఉండాలని చెప్పి సత్సంకల్పంతో పుంగనూరు వాస్తవ్యులు శాండిల్య గోత్రోద్భవుడైన పుష్పావతమ్మ గారు తమ యొక్క సొంతధనము 2,50,000 వెచ్చించి గజవాహనం చేయించి స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నారు.